హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అనమాట. అలాగే లాస్ట్లో యాడ్ చేసినవైతే ఎక్కువ అంటే లెంతీ వీడియోస్ అయితే ఏం తీయలేదు, జస్ట్ అలా చూపించేసాను అంతే రెసిపీస్ మేము చేసినవి. ఇంక ఇక్కడైతే మార్నింగే టీ పెట్టేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడం అదంతా అయిపోయింది. ఇంకా మా కోసం టీ పెట్టుకుంటున్నాము. మా వారు స్కూల్కి వెళ్ళి దింపేసి వచ్చేసరికి టీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఎందుకంటే టీ కొంచెం ఎక్కువసేపు మరిగితేనే టేస్ట్ బాగుంటుంది కదా. చిన్న బర్నర్ పైన చిన్న స్టవ్ పైన సిమ్లో పెట్టేసి అలా ఉంచేస్తాను. స్లోగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. పిల్లలైతే రెడీ అయిపోయారు, ఇంకా తినలేదు. నేను ఆల్రెడీ టిఫిన్ చేసేసాను, కానీ ఉప్మా వాళ్ళకు వద్దంట. పలావ్ చేశాను ఈరోజు. అది ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది. పన్నీర్ పలావ్ చేశాను, అదే తింటా అన్నది దీవెన. ఇంకా దీవెన బాబు అయితే పాలు బిస్కెట్స్ ఏదో ఒకటి తినేస్తాడు. దీవెన బాగుంది బాగుంది అనుకుంటూ తింటూ ఉంటుంటే దీవెనకు కూడా తినాలనిపించింది అనమాట. లక్కన ఒక రెండు మూడు స్పూన్లు పెట్టమని అడిగాడు. దీవెన తినుకుంటూ వాళ్ళ తమ్ముడికి కూడా తినిపించేసింది. ఇదైతే మార్నింగ్ అనమాట, రెడీ అయిపోయింది. వీడియోస్ అన్నీ కూడా షూట్ చేస్తున్నా కానీ అంటే మొత్తం కంటిన్యూగా తీయాలంటే హడావిడి అయిపోతుంది అనమాట. ఎవరో రెండు జడలు వేయడం, రిబ్బన్స్ కట్టడం చూపించండి అక్క అని అడిగారు. నేను ఆల్రెడీ ఒకసారి చూపించాను, వీలుంటే మళ్ళీ చూపిస్తాను. అంటే కొత్తగా నా రిబ్బన్స్ వేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఉంటారు. నాకు కూడా దీవెన అంటే స్కూల్కి వెళ్ళిన స్టార్టింగ్లో దీవెనకి పొడవు జడు ఉండేది కాదు చిన్నప్పుడు కదా. చిన్నగా ఉంటే హెయిర్ బ్యాండో లేదంటే రబ్బర్ బ్యాండో పోనీటెల్లో ఏదో ఒకటి వేసి పంపించేదాన్ని. రిబ్బన్స్ వేయడం నేర్చుకోవాలంటే కురుకోస ఉంటుంది కదా, తాడు ఈ కురుకోస వీటితోటి ముడేయడము, అల్లడము, వాటితోటి కుచ్చిల్లాగా వేయడం, ఒక్కోసారి ఏదేదో లాగపోయి మొత్తం ఊడిపోయేది, అలా అయ్యేదనమాట. ఇంకా వేస్తూ ఉంటే మనకు అలవాటు అవుతూ ఉంటే పర్ఫెక్ట్ అవుతుంది. ఇంకా దోశలకు కూడా నానబెట్టాను. ఇడ్లీ పిండి కొంచెం ఉంటే నిన్నైతే బోండా వేశాను. అంతకు ముందు రోజు కొంచెం ఉంటే ఒకటే అంటే ఒకటేసారికి వచ్చేసింది అనమాట, సరిపోయింది. ఇంకా కొంచెం పల్లి చట్నీ చేసేసి ఇడ్లీ అయితే చేసేసాను. చిన్న చిన్న బిట్స్ అన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. రేపటి కోసం దోశలకైతే నానబెట్టేశాను. పిల్లలు వెళ్ళగానే నానబెట్టాను. ఎందుకంటే టిఫిన్కి ఏదైనా నానబెడితే నేను పొద్దున్నే నానబెట్టేస్తాను, అంటే తొందరగా రుబ్బేస్తాను అనమాట. పిండి పర్మెంటేషన్ మంచిగా అవుతుంది, ఇడ్లీ అయినా దోశ అయినా సరే ఏదైనా. అదొక అలవాటు నాకు ఫస్ట్ నుంచి. ఇంకా కొంచెం లేట్ అయిపోయి ఈవినింగ్ మధ్యాహ్నం అలా అయిందంటే ఇంకా నానబెట్టేయను. గుర్తుండకపోతే ఇక అంతే సంగతులు, ఏదో ఒకటి నెక్స్ట్ డేకి ఏదో ఒకటి టిఫిన్ చేసేసుకోవడం. జాంకాయలు అయితే తీసుకొచ్చాము మొన్న మెట్రోకి వచ్చేటప్పుడు దిగి, మా ఇంటికి వాకబుల్ అనమాట మెట్రో స్టేషన్. అక్కడ దిగేసి వేదార్థి బర్త్డేకి వెళ్ళి వస్తుంటే జాంకాయలు కనిపించాయి, చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి అనమాట, తీసుకున్నాను. ఇంకా చికెన్ కర్రీ అయితే చేసాము.
అంటే వీడియో మొత్తం ఏం షూట్ చేయలేదు కానీ మామూలుగా అయిపోయే ముందు ఎండింగ్లో చూపించేసాను అనమాట. ఇంకా షార్ట్స్ కూడా ఏం అప్లోడ్ చేయలేదు, ఫుల్ వీడియో కూడా ఏం తీయలేదు.
హలో హాయ్.
హాయ్, స్కూల్కి వెళ్ళి వచ్చేసారు. దీవెన్ బాబు ఫ్రెష్ అయ్యాడు, దీవెనమ్మ ఫ్రెష్ అవుతుంది, ట్యూషన్కి వెళ్ళాలి. ఇంకా టూ హోంవర్క్స్ ఏమో ఉన్నాయంట ఈరోజు, టూనే త్రీనో అంతే. రోజు వెళ్ళనంటాడు కానీ వెళ్తాడనమాట, వాడికి ఒక అదొక అలవాటు మా దీవెనికి. ఎలా అయినా స్కూల్కైనా ట్యూషన్కైనా వెళ్ళక తప్పదు.
నన్ను ఎప్పుడు ఉంచుతారు?
నువ్వు త్రీ డేస్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నావు, దగ్గు వచ్చింది జలుబు వచ్చింది అని.
అవును, త్రీ డేస్ రోజు పంపిస్తున్నారు.
సరే రోజు ఉంటావు ఇంట్లో అయితే పనామని తీసేస్తా, గిన్నెలు బట్టలు ఊడవడం తూడవడం నువ్వు చూసుకో. చూడండి మళ్ళీ తలకాయ ఊపుతున్నాడు. ఓకే అండి, ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాము. ఇది ఒక రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట.
అమ్మ
కొంచెం ఇదే లాస్ట్ కాబట్టి కొన్నే పల్లీలు వేశాను. మీరు ఎలా చేస్తారు పల్లీ చట్నీ?
అమ్మ
మిరపకాయలు, పల్లీలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేస్తాను. చింతపండు ఒక్కొక్కసారి వేస్తాను, ఎందుకు మా ఇంట్లో వాళ్ళకి అంత నచ్చట్లేదు చింతపండు వేస్తే. ఎంత కొంచెం వేసినా పుల్లగా ఉందంటున్నారు పల్లీ చట్నీలో. నాకు కూడా యాక్చువల్గా నచ్చట్లేదు, అంటే నచ్చకపోవడానికి ఏం లేదు కానీ
ఆ టమాటా చట్నీ నాకు దాన్ని నాకు తెలుసు. టమాటా టమాటా పచ్చడి తెలుసు. చెప్పనా? టమాటా తీసుకోవాలి, కట్ చేసుకోవాలి, మళ్ళీ ఒక కళాయి వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి, దాంట్లో ఏదో ఒక పచ్చడి వేసుకోవాలి, మళ్ళీ మిక్స్ చేసుకోవాలి, టమాటా పచ్చడి
ఫాస్ట్గా చెప్పు. టమాటా పచ్చడిలోనే పచ్చడి వేసుకోవాలా?
అయిపోయి టమాటా పచ్చడి.
టమాటాలు పచ్చడి కలిపితే టమాటా పచ్చడి అనమాట. అట్లుంటుంది మా వంట, అంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా మా అంటే ఈజీగా అయిపోయి సేమ్ అంటే సేమియా ఉప్మా కూడా ఈజీగా అయిపోయింది కదా. మా పిల్లలకి పెద్దగా మామూలు ఉప్మా, రవ్వ ఉప్మా లేదంటే గోధుమ రవ్వ, అందుకే చెప్తున్నా, అదే చెప్తున్నా.
నాకు సేమియా ఉప్మా ఇష్టం.
మామూలుగా మనకి ఏమంటారు బొంబాయి రవ్వతోటి మన గోధుమ రవ్వతోటి ఇష్టం ఉండదు, ఇలా చేస్తే తింటారనమాట.
నాకు ఎక్కువ నాకు
ఇంకేం ఒక్క నిమిషం, ఏం టిఫిన్ లేనప్పుడు మాత్రం అవి చేస్తాము. ఇక్కడ వచ్చేసి పన్నీర్ కర్రీ చపాతీ చేశాను ఈరోజు. మా పల్లె వంట ఛానల్లో వ్లాగ్ వచ్చింది, ఫుల్ రెసిపీ ఉంది దాంట్లో, చూడాలనుకున్న వాళ్ళు చూడండి.
నాకు టిఫిన్స్లో నాకు నెంబర్స్ ఉంటాయి త్రీ వరకు.
First one favourite
First puri, second one
dosa or idli,
no
semiya upma,
semiya upma, paroti, పరాటా,
puri, paroti కాదు పరోటా, పూరి, పరోటా, చపాతీ, ఇడ్లీ, దోశ, ఉప్మా, బోండా.
చపాతి చపాతి, సేమియా ఉప్మా.
అదనమాట మా దీవెన్ బాబుకు నచ్చే బ్రేక్ఫాస్ట్ అయితే అది.
First first puri,
Puri, next parotta, chapati, ఆ నెక్స్ట్ సేమియా ఉప్మా, అంతే ఫేవరెట్ టిఫిన్.
next సేమియా. నాకు బాగా ఇష్టం ఆ మూడు. ఎంత పెట్టను అంట ఎంత చపాతి మర్చి.
మంత పెట్టిన మంత.